అయిపోయిందా? పంపించేద్దాం. Thank you అన్న, వెళ్ళిపోండి. నమస్కారం. ఇవాళ మన nizamabad సిసిఎస్ పోలీసులు ఆటో మరియు బైక్ దొంగతనాలు చేసే ఒక gang పట్టుకోవడం జరిగింది. విషయంలోకి వస్తే పట్టుకున్న అక్యూజ్లు sheikh fazal, ఆటో నగర్ వాస్తవ్యుడు nizamabad. తర్వాత mohammad nawaz, ఇతను కూడా ఆటో నగర్ nizamabad వాస్తవ్యుడు. వీళ్ళు ఈజీ మనీకి అలవాటు పడి డబ్బుల కోసం ఆటోల్ని, ఇంటి దగ్గర ఉన్న ఆటో, ఏరియాలో ఉన్న ఆటోల్ని దొంగతనం చేయడం, దాని మీద ఉన్న చేసిస్ నెంబర్లు, దాని మిగతా నెంబర్లు ఎట్లాగో రిజిస్ట్రేషన్ నెంబర్తో కాకుండా దాంతో పాటు ఇంజిన్ మీద ఉన్న నెంబర్లు కూడా వీళ్ళు సుత్తితో వాటితో చెరిపేసి వేరే వాళ్ళకి అమ్మడం చేస్తున్నారు. వీళ్ళు అమ్మడానికి కూడా ఉపయోగపడ్డ వీళ్ళు రిసీవర్స్ కొంతమందిని ఐడెంటిఫై చేసుకున్నాం. mohammad imran, మొహమ్మద్ ilyas అని ఒక ఒకతను జగిత్యాల, ఇద్దరు జగిత్యాల వాళ్ళు ఈ వెహికల్ని సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కింద జనాలకు అమ్మడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సో జనరల్లీ పేద ఆటో డ్రైవర్లకు కానీ వాళ్ళకి ఏంటి ఇవన్నీ చేసిస్ నెంబర్ ఒకటి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయనే విషయాలు వాళ్ళకి ఐడియా లేదు. సో దాన్ని వీళ్ళు ఆసరాగా తీసుకుని ఇట్లా చేసిస్ నెంబర్స్ మార్చేసి నెంబర్ ప్లేట్ లేకుండా మళ్ళీ అమ్మడం జరుగుతూ ఉంది. అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటికి దాకా తొమ్మిది ఆటోలు ఇంకా మూడు బైకులు రికవర్ చేశాం. అయితే వీళ్ళ దాంట్లో కొంతమంది అక్యూజ్లు మిస్సింగ్ ఉన్నారు, షేక్ అలీ, అలీం, మొహమ్మద్ వాహిద్ అని. ఇంకా వీళ్ళని కూడా పట్టుకుంటే లార్జర్ నెట్వర్క్ ఏదైతే ఉందో సెకండ్ హ్యాండ్లో వెహికల్ అమ్ముతున్నాం అని చెప్పి దొంగ వెహికల్స్ అమ్ముతునే ఒక నెట్వర్క్ని మేము ఛేదించవచ్చు. దాని గురించి కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అయితే వీళ్ళు ఈ ఈ ఆఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో జస్ట్ మన nizamabad కాకుండా బోధన్, nizamabad, ఆర్మూర్, nizamabad జిల్లాలోనే కాకుండా పక్కన ముదోల్ కానివ్వండి, మిగతా ప్లేసెస్లో కూడా ఇటువంటి అఫెన్సెస్ చేస్తున్నారు. చంద్రయాన్.